Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, సింహముల నోళ్లను మూసిరి. వారు అంటే ఇక్కడ మన పితరులు. వారు విశ్వాసము ద్వారా చాలా గొప్ప కార్యాలు చేశారు, చూశారు. దేవుడు మనకు నేర్పిస్తున్న విషయం కూడా ఇదే. మన విశ్వాసంలో ఎదగాలి అని, సింహాల నోళ్లను మూయించాలి అని. సింహం అడవికి రాజు. ఎందుకు అది అడవికి రాజు అయింది అంటే దానికి ఉన్న బలాన్ని బట్టి. సింహానికి ఉన్న బలం, ధైర్యం మరి ఏ జంతువులోనూ మనకు కనబడదు. వేటాడి వేటాడి మరీ చంపుతుంది. మనకి పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారిని కూడా యూదా గోత్రపు సింహంతో పోల్చారు. ఎందుకంటే ఆయన అందరికీ రాజు కాబట్టి. కానీ ఇక్కడున్న సింహం ఎవరో చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు అని. అర్థమైంది కదా? ఇక్కడున్న సింహం అపవాది. అపవాది ఎవరిని మృంగుదునా అని వెదుకుతున్నాడంట. మనం కొంచెం బలహీనంగా ఉన్నా మింగడానికి చూస్తున్నాడు. మన బిడ్డల్ని, వారి జీవితాల్ని మింగడానికి చూస్తున్నాడు. అందుకే ఈరోజు కుటుంబాలలో నెమ్మది లేదు, సంతోషం లేదు. కుటుంబాలలో గొడవలు, విడాకులు విచ్ఛిన్నమైపోతున్నాయి. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య సమాధానం లేదు, పడట్లేదు అసలు. గొడవలు, ఆస్తి గురించనో రకరకాల సమస్యలు, బంధాలకు విలువలు లేవు. అందుకే మనం బలహీన పడకూడదు. బలహీన పడకూడదు అంటే పరిస్థితులను చూసి మనం భయపడకూడదు. భయపడితే మనిషిలో బలం తగ్గిపోతుంది. అది చాలా అపవాదికి మనల్ని పట్టుకోవడానికి. మరి మనం బలహీన పడకూడదు అంటే ఒకే ఒక్క మార్గం విశ్వాసం. ఈ విశ్వాసం ద్వారానే అపవాది అయిన సింహాల నోళ్లను మూయించారు మన పితరులు. అదే మార్గంలో మనం కూడా నడవాలి. మన కుటుంబాలను వాడి బారిన పడకుండా ఉండాలనే దేవుని యొక్క ఉద్దేశం. మొదటి కుటుంబం దేవుడు చాలా గొప్పగా ప్రణాళిక వేసి నిర్మించారు. అంతా చక్కగా క్షేమంగా ఉంది అనుకున్న సమయంలో అపవాది ప్రవేశించాడు. ఒక చిన్న ప్రశ్న వేశాడు, ఇది నిజమా అని. ఆ ఒక్క చిన్న ప్రశ్నే అవ్వమ్మని బలహీనపరిచింది. ఆ బలహీనతే కుటుంబం విచ్ఛిన్నం అవ్వడానికి దారితీసింది. లేదంటే ఆ కుటుంబం చక్కగా ఏ బాధ, చీకు, చింత, ఇబ్బంది, ఇరుకు లేకుండా దేవునితో పాటు ఉండాలి అని ఆయన ప్రణాళిక. ఆ గొప్ప ప్రణాళిక చెల్లాచెదురైపోయింది. ఆ కుటుంబం దేవునికి దూరం అయిపోయింది. బయటకు త్రోసేయబడ్డారు. ఒక కొడుకేమో హత్యకు గురయ్యాడు, మరొక కొడుకేమో దేశదిమ్మరైపోయాడు. వారే కాదు, వారి నిమిత్తం భూమి కూడా శపించబడింది. కష్టం అనేది కుటుంబాలకు ఆహ్వానం పొందుకుంది. కానీ దేవుని ప్రణాళిక ఇది కాదు. దేవుని ప్రణాళిక కుటుంబాలు సుఖ సంతోషాలతో భూమిని ఏలాలి అని. మరి ఆ అపవాదిని మనం నోరు మూయించొచ్చా అంటే తప్పకుండా చేయొచ్చు. అలా చేసిన వారు మన ముందర కొన్ని అడుగు జాడలు వదిలేసి వెళ్లారు. మనకి దావీదు మహారాజ్ కనపడతారు.
ఒకనాడు తండ్రి మందను మేపుతూ ఉండగా ఒక సింహం వచ్చి గొర్రెల్లో ఒకదాన్ని పట్టుకుంది. అప్పుడు దావీదు గారు చిన్నవాడే. సింహాన్ని ఎదిరించే ధైర్యం ఆ వయసులో అంటే కష్టమే మరి. పైగా ఒంటరిగా ఉన్నాడు. అదే పొజిషన్లో కనుక మనం ఉంటే ఇక అంతే సంగతులు. దాని అరుపు వినగానే మనం ఇంట్లో ఉంటాం. కానీ దావీదు ఆ గొర్రెను ఎలాగైనా విడిపించాలి, ఏ ఒక్కటి కూడా ఆ సింహం దారిన పడకూడదు అనుకున్నాడు. అందుకే ఎక్కడా కూడా భయపడలేదు. తాను ఆరాధిస్తున్న యూదా గోత్రపు సింహం మీద విశ్వాసముతో ముందుకు వెళ్ళాడు. ఆ సింహాన్ని చీల్చివేశాడు. అలాగే దానియేలు గారు సింహాల నోళ్లను మూయించారు కేవలం విశ్వాసంతో. ఈరోజు అపవాది నీ బిడ్డలను, నీ భర్తను, నీ బిడ్డను మింగేయాలి అని తిరుగుతున్నాడు. అమ్మా, భయపడొద్దు. కేవలం దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థన చేయి. ఆ ప్రార్థనే నీ బిడ్డల చుట్టూ, నీ భర్త చుట్టూ ఒక ప్రాకారంగా ఉంటుంది. ఏ దుష్టుడి కనుదృష్టి బిడ్డల మీద కానీ నీ కుటుంబం మీద కానీ పడకుండా నీ విశ్వాసమే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరు మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఇచ్చిన ఒక గొప్ప ఆయుధం విశ్వాసం, ప్రార్థన. దేవా, అపవాది ఎంతగానో ప్రబలుతూ అనేక కుటుంబాలను నాశనం చేయాలని, మృంగేయాలని చూస్తున్నాడు. ఈ వాక్యం ఎంతమంది అయితే విని, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారు, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, కుటుంబాల చుట్టూ అగ్ని కంచి వేయండి. ఏ దుష్టుడి కనుదృష్టి పడకుండా, ఏ బిడ్డల మీద అపవాది ఆలోచనలు పనిచేయకుండా కాపాడండి. దేవా, కుటుంబాలలో సమాధానం దయచేయండి. భార్యాభర్తలకి మధ్య, తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య సమాధానం, ప్రేమ, అనురాగం దయచేసి మీ కృప, మీ మహిమ దేవా కుటుంబాల్లో ఉండునట్లుగా నిలబెట్టమని, మీకు మహిమకరంగా సాక్షులుగా మేమందరం కూడా మీ కృపతో వర్ధిల్లేటట్టుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.